ఓం నమో వెంకటేశాయ. వెంకటరమణ, వెంకటరమణ, ఆపద మొక్కులవాడ, అనాథ రక్షక, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, శ్రీనివాస, శ్రీ వెంకటేశ, కలియుగవాస.
లైటింగ్ వస్తుంది. మా ఇది ఒరిజినల్ లైటింగ్. ఇది అంత వైట్గా వస్తుంది. ఈ సైడ్ ఓకే.
నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త. ఏదైతే కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి ప్రీత్యర్థం తిరుమల ప్రసాదం లడ్డు అంటే ఎంతో ప్రీతి, ఎంతోమంది ప్రసాదం కోసం ఎదురు చూసే పరిస్థితి. ఆ ప్రసాదంతో ఎంతోమంది పనులు కూడా చేయించుకున్నటువంటి పరిస్థితులు మనం ఎన్నో చూసాం. అయితే 5 ఏళ్ల వైసీపీ పాలనలో రాష్ట్రాన్ని దోచుకోవడం కాకుండా, రైతులను నాశనం చేయడం కాకుండా, యువత భవిష్యత్తును సర్వనాశనం చేయడం కాకుండా, కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదమైనటువంటి లడ్డూలో కూడా కల్తీలు చేసి అవినీతి అక్రమాలకు పాల్పడ్డ విషయం ఇటీవల బయటకు రావడం జరిగింది. అందులో భాగంగా ఏదైతే మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి ప్రాయశ్చిత్తపు దీక్షకి మద్దతుగా సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి మేము కూడా ఏదైతే ఆ దీక్షలో భాగంగా మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు 4 రోజుల పాటు హిందూ ధర్మాన్ని పరిరక్షించడం కోసం ఏదైతే దేవాలయాల్లో దీపారాధన కావచ్చు, అదేవిధంగా నామ సంకీర్తన కావచ్చు, భజన కార్యక్రమాలు కూడా 4 రోజుల పాటు కొనసాగిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు మొదటి రోజు ఏదైతే మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు సర్వేపల్లి నియోజకవర్గానికి ఈశాన్య భాగంలో ఉన్నటువంటి కాటేపల్లి శివాలయం అంటే ఎంతో ప్రసిద్ధి. సముద్ర తీరానికి దగ్గర ఋషులు ప్రతిష్ఠించినటువంటి లింగరూపం చంద్రశేఖర స్వామి. ఆయన పాదాల దగ్గర ఈరోజు దీపాలను వెలిగించి ఆయన్ని వేడుకుంటూ ఏదైతే కలియుగంలో ఎంతో ప్రతిష్ఠ చెందినటువంటి ఆ ఏడుకొండల వాడి ప్రసాదంలో అవినీతి అక్రమాలకు పాల్పడిన వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలి, అటువంటి వారిని రాష్ట్రం నుంచి కూడా బహిష్కరించాలి, ఆ భగవంతుడు మా అందరికీ కూడా శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు దీపాలను వెలిగించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ఏ మతానికైనా ఏ కులానికైనా ఇబ్బంది జరిగినప్పుడు మొట్టమొదట ధైర్యంగా నిలబడి గళాన్ని వినిపించేటువంటి వ్యక్తి కాబట్టి ఈరోజు ఏదైతే హిందువులకి జరిగినటువంటి అన్యాయం ఏదైతే కలియుగంలో ఆ వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఎవరు కూడా నిలబడే పరిస్థితి ఉండదు. ఆ విషయాన్ని మనం ఇటీవల ఎన్నికల్లో కూడా చూసాం. ఆయనతో పెట్టుకుంటే భూస్థాపితం అయిపోయేటువంటి పరిస్థితి ఎన్నో ఆనవాళ్ళు కూడా మనం చూసాం. అదేవిధంగా ఏదైతే ఎన్డీఏ కూటమిలో భాగంగా మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మేమందరం కూడా హిందూ ధర్మ పరిరక్షణ కోసం 4 రోజుల పాటు కూడా ఈ యొక్క కార్యక్రమాలను సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఆధ్వర్యంలో కొనసాగిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు ప్రజల్లో కూడా చైతన్యం రావాలి. ఎక్కడ ఎవరికైనా సరే అవినీతి జరిగినా, దేవాలయాల్లో దేవాలయ ప్రసాదాలలో అవినీతి జరిగింది 5 సంవత్సరాల వైసీపీ పాలనలో, దేవాలయాలలో ఉన్న విగ్రహాల తలలను నరికినటువంటి పరిస్థితి, రథాలను తగలబెట్టినటువంటి పరిస్థితి, ఎన్నో అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు. కాబట్టే భగవంతుడు కన్ను తెరిచి ప్రజలలో చైతన్యం తీసుకొచ్చి డిపాజిట్లు కూడా లేకుండా ఓడించినటువంటి పరిస్థితి. అయితే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాపం ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే తెలియట్లేదు. ఆయనకి హిందుత్వం గురించి కావచ్చు, అదేవిధంగా భారతదేశ చరిత్ర గురించి కావచ్చు, ఏ విధంగా అయినా సరే మేము తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నాం. నీకు తెలియకపోతే తెలుసుకో, తెలుసుకొని మాట్లాడు తప్ప ఏది కూడా తక్కువ చేసి తెలియకుండా మాట్లాడొద్దని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే పీకతామని చెప్పి 5 సంవత్సరాల పాటు నీకు అధికారం ఇచ్చారు. కానీ ఇచ్చిన తర్వాత తెలుసుకున్నారు, మేము ఇటువంటి వ్యక్తికే మేము పట్టం కట్టింది అని చెప్పి భగవంతుడు కూడా కళ్ళు తెరిచారు కాబట్టి డిపాజిట్లు లేకుండా ఓడించినటువంటి పరిస్థితి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏదైతే మన దైవం కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో జరిగిన అవినీతి అక్రమాలన్నింటినీ కూడా ఆ భగవంతుడి పరిష్కారంతో పాటు మానవంగా మనం కూడా ఒక అడుగు ముందుకు వేసి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చే విధంగా ఈ యొక్క కార్యక్రమాలను కొనసాగిస్తా ఉన్నామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ, గోవింద.